ఇన్ ఉమ్మహాతుహుం ఇల్లల్లాయి వలద్నహుం, నిజానికి మీ తల్లులు ఎవరైతే మీకు జన్మనిచ్చారో వారే మీ తల్లులు అని చెప్పడం జరిగింది. అది ఏంటిదంటే, అరబ్బులో ఒక ఆనవాయితీ ఉండేది. భార్యని విడాకులు ఇవ్వాలి అనుకుంటే నిన్ను విడాకులు ఇస్తున్నాను అని చెప్పకుండా నువ్వు మా అమ్మతో సమానం అని చెప్పేవాళ్ళు. దానివల్ల ఏం జరిగేది? ఇంకా విడాకులు అయిపోయినట్టే. అమ్మతో వివాహం నేరము. ఇది ఒకప్పుడు అరబ్బులు కూడా భావించేవారు, ముస్లింలు కాదు అరబ్బులు కూడా భావించేవాళ్ళు, ముషిరికులు కాఫీర్లు అందరూ కూడా దాన్ని గౌరవించేవారు. అయితే ఇస్లాం వచ్చిన తర్వాత ఈ పద్ధతి నిషేధించేసింది. భార్యని తల్లితో పోల్చటం నిషేధము. మరి తల్లితో వివాహం చేసుకోవచ్చా అంటే అది తప్పు, దానికి ఇస్లాం కూడా అంగీకరించదు. ఏదైతే ముషిరికులు అన్నారో, ఏదైతే కాఫీర్లు అన్నారో, అరబ్బులు అన్నారో, అరబ్బు కాని వాళ్ళు అన్నారో, ఇస్లాం కూడా తల్లి విషయంలో తల్లిని గౌరవించింది, తల్లితో వివాహం నేరము అని పరిగణించటం జరిగింది. మరి ఏదైతే విడాకులు ఇవ్వటం కోసము నువ్వు మా అమ్మలా ఉన్నావని అంటారో ఈ పద్ధతి ఇస్లాంలో హరామని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇలా చేసి ఒక సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. ప్రవక్త గారు, నేను నా భార్యకి ఇలా విడాకులు చెప్పాను అని. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఇక నుంచి మీరు ఎవ్వరూ కూడా ఇలాంటి విడాకులు చెప్పకూడదు. ఎవరైనా ఇలాంటి విడాకులు చెప్పినట్లయితే వారు ఘోరమైన పాపం చేసిన వాళ్ళు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అంటే విడాకులు ఇవ్వాలనుకుంటే తలాక నోటితో చెప్పండి, అంతే తప్పించి నువ్వు మా అమ్మలో ఉన్నావని పోల్చి ఆమెను దూరంగా పెట్టడము ఇది ఇస్లాంలో నేరము. మరి ఏంటిది? ఒకప్పటి నుంచి వస్తున్నటువంటి ఆచారాన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక్కసారిగా మార్చేశారు. ఏం మార్చారు? నువ్వు మా అమ్మలో ఉన్నావని చెప్పి వేరు చేసే బదులు తలాక్ నీకు నాకు ఇంకా కుదరటం లేదు, తలాక్ అని నోటితో చెప్పండి అని ప్రవక్త గారు అన్నారు. ఇలా ప్రవక్త గారు ఏదైతే మనకు సిద్ధాంతాలు నేర్పించారో, ఒక సమాజాన్ని ఏదైతే భావిస్తుందో దానికి వ్యతిరేకంగా కొన్నిసార్లు ఉంటుంది, ఒకళ్ళు ఏదైతే అనుకుంటూ ఉంటారో దానికి భిన్నంగా ఉంటుంది. ఇది ఏదైనా కూడా ఇది అల్లాహ్ యొక్క ధర్మము, వీళ్ళలో ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు, భయపడను కూడా భయపడకూడదు. వల్లాహు అహక్కు అంతక్ష, మీరు భయపడాలంటే కేవలం అల్లాహ్ మాత్రమే దానికి అర్హత కలిగిన వాడు అని చెప్పడం జరిగింది. మరి ఇందులో రాఖీ పండగ దీనిని మనం చేసుకోవచ్చా లేదా దానికి సంబంధించిన విషయాలలో మనం పాల్గొనవచ్చా అంటే అనుమతి లేదు. ఎందుకు లేదు? మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అదే సమాజానికి చెందిన వాళ్ళు అవుతారు అని ప్రవక్త గారు అన్నారు. మనం ఏ సమాజాన్ని అనుకరిస్తే ఆ సమాజంలో లెక్కేయబడతాము. అలా వద్దు అనుకుంటే వాళ్ళ పద్ధతులు మనం పాటించటానికి లేదు, బాగున్నా కూడా మనం చేయటానికి లేదు. కొన్ని పద్ధతులు బాగుంటాయి. చేతికి రాఖీ కట్టి నేను నీకు జీవితాంతం అండగా ఉంటానమ్మా అని చెప్పడం కూడా ఇది ఎంతో మంచి మాట, ఎంతో గొప్ప మాట. మరి ఇస్లాం దానికి ఎందుకు వద్దు అంది అంటే ఇది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ధర్మము. ఇందులో పద్ధతి కూడా ప్రవక్త దగ్గర నుంచే వస్తుంది.
ఆమోదం కూడా అల్లాహ్ తరపు నుంచే వస్తుంది. మనకు నచ్చిందనో నచ్చలేదనో ధర్మం అనకూడదు. మంచి చెడు అయితే చెప్పగలము, కానీ ధర్మం అనాలి అంటే ప్రవక్త గారి నుంచి ఆనవాళ్లు కావాలి, ఆధారం ఉండాల్సిందే. చెల్లికి ఇస్లాంలో అర్ధ భాగం అయితే అన్నకి ఒక భాగము అని ఇస్లాంలో ఆస్తి వాటా ఇవ్వటం జరిగింది. ఒకవేళ ఉన్న పళంగా తండ్రి చనిపోతే ఆ బాధ్యత అంతా కూడా కొడుకు మీదకు వస్తుంది. చెల్లి పెళ్ళయ్యే వరకు ఆమె చదువు, ఆమె పెళ్లి మొత్తం ఇతనే భరించాల్సి వస్తుంది. అలాగే తమ్ముడైనా అన్నైనా ఇద్దరు ఒక సమానంగా పరిగణించబడతారు. చెల్లికి మాత్రము ఆమెకు కావలసిన వసతులు, ఆమెకు కావలసినటువంటి చదువు విద్య, ఆమెకు కావలసిన మొగుడు అన్నీ కూడా తెచ్చిపెట్టే బాధ్యత ఈ అన్నల మీదకు వచ్చేస్తుంది. ఇస్లాం ఇది నేర్పించింది. ఇస్లాం ఆమె హక్కు ఆమెకి ఇవ్వండి అని నేర్పించింది. మనం ఇస్లాం ప్రకారంగా ఆమె ఆస్తిలో హక్కు ఆమెకి ఇస్తే సరిపోతుంది. దానికి కానీ నేను మీకు అండగా ఉంటానని రాఖీ కట్టి మరీ చెప్పాలా అంటే అలా చేయకూడదు. మరి ఎవరైతే చేస్తున్నారో అది బాగుంది, అది మనం చేయటానికి ఎందుకు లేదు అంటే అది ఒక సమాజం యొక్క సాంప్రదాయము, ఒక సమాజం యొక్క పద్ధతి కాబట్టి ఆ పద్ధతి ఇస్లాం అంగీకరించలేదు. ప్రవక్త గారు ఆమోదించున్నట్లయితే మనం ఏదైనా చేయవచ్చు. అప్పుడెప్పుడో ఇబ్రాహిం అలైహిస్సలాం గారు మీసాలు కత్తిరించుకున్నారు, గోర్లు కత్తిరించుకున్నారు, సుంతి చేయించుకున్నారు, అది అప్పుడెప్పుడో. కానీ ప్రవక్త గారు ఆమోదించారు కాబట్టి మనం కూడా చేస్తున్నాము. ఫిరోన్ నుంచి తప్పించుకొని మూసా అలైహిస్సలాం గారు ఏ విజయం అయితే పొందారో దానికి గాను ఉపవాసం ఉన్నారు, మనం కూడా ఉందామని ప్రవక్త గారు ఆమోదం ఇచ్చారు. ఆకాశాల నుంచి ఈసా అలైహిస్సలాం గారి కోసము ఆహారంతో నిండినటువంటి ఒక పళ్ళెం కిందకు వస్తే వాళ్ళందరూ పండగ చేసుకున్నారు. మరి ఆ పండగ మనం ఎందుకు చేయటం లేదు అంటే ప్రవక్త గారి ఆమోదం లేదు. ఒక సమాజంలో ఉన్న ఆమోదం ప్రవక్త గారిస్తే మనం చేస్తున్నాము, ఇంకొక సమాజం చేసిన పని ప్రవక్త గారు చెప్పలేదు కాబట్టి మనం చేయటానికి లేదు. ఇలాగే ఈ రాఖీ పండగ ఏదైతే ఉందో అల్హమ్దులిల్లాహ్ వాళ్ళు చేసుకుంటున్నారు, మంచిది, మనం ఏమి అనటానికి లేదు, కించపరచటానికి ఒక మాట అనటానికి కూడా లేదు. కానీ మనం పాటించటానికి ఉందా అంటే పాటించటానికి అయితే అస్సలు లేనే లేదు. ఎవరైతే పాటిస్తారో తప్పేంటని పుసుక్కని నోటితో వచ్చేస్తుంది. ప్రవక్త గారైతే అన్నారు, మన్ తషబ్బహ బికౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్లలో చేరిపోతారు అని అన్నారు. అలాగే ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలయుక్బల మిన్హు, మంచి అనుకోని ధర్మానికి సంబంధం లేని పనులు ఎవరైతే చేస్తారో అది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు. కాబట్టి రాఖీ పండగ బాగుంది, చూడటానికి నచ్చుతుంది, కానీ మనం పాటించడానికి లేదు. ఇది ఇస్లాం మనకు తెలియచేసినటువంటిది.